పైన ప్రారంభమవుతుంది. పూర్ణాహుతి అయ్యే వరకు హోమగుండం అక్కడే ఉంటుంది. అగ్నిమథనం చేసి అగ్ని ప్రతిష్ఠ చేస్తారు, ఒకటే హోమగుండంలో ఉంటుంది. ఆ హోమగుండంలో బ్రాహ్మలు కేవలం మాత్రం బ్రాహ్మలే చేస్తారు. ఆ కార్యక్రమం మొత్తం వైదికంగా ఉంటుంది, వేదోక్తంగా బీజాక్షరాలతో వ్యవహారం ఉంటుంది, వేదోక్తంగా జరుగుతుంది. పూర్ణాహుతి వరకు అక్కడ ఖచ్చితంగా హోమగుండం ఉంటుంది. అయితే మనం రెండో రోజు చేసుకునే కార్యక్రమానికి పదకొండు హోమగుండాలు మాత్రం ఈ మంటపంలో ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. సారీ ముందు అది మళ్ళీ చూద్దాం. మళ్ళీ
కేవలం ఋత్వికులే కూర్చుంటారా?
ఋత్వికులే కూర్చుంటారు.
అదే మళ్ళీ ఎవరు ఇక్కడ అక్కడ అనుకోకుండా
అదే ఓపెన్ చెప్పేస్తున్నాను. ఈ ఈ హోమగుండం మీద మీరు ఎంతమంది ఉన్నారు లెక్కే ఉండొచ్చు కదా. పదకొండు హోమగుండాలు అన్నప్పుడు మీరు నలభై నాలుగు మంది అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
నలభై నలభై మంది.
నలభై మంది.
సరే, ఎంతమంది అయినా రాని నలభై నలభై మంది అయితే కూర్చుంటారు. నలభై మందికి ఒక హోమగుండానికి నలుగురు చొప్పున ఏర్పాటు చేసుకుందాం. దానికి సంబంధించిన సామగ్రి లిస్టు నరసింహారావు ఇచ్చేసిన ఆల్రెడీ నేను. అది మొత్తం ఇంతకుముందు వచ్చిపోయినా ఇక్కడికి వచ్చి మొత్తం చూసి ఏది ఎక్కువ తక్కువ అన్ని సెట్ చేసిపోయినా. కాబట్టి ఆ వస్తువులు వచ్చిన ఆ వస్తువులు సపరేట్గా తీసుకురండి. ఒక రోజు ముందు కార్యకర్తలు అంటే మంది అన్న వాళ్ళందరూ వస్తారు కాబట్టి ఒక్కొక్క కవర్ ఏర్పాటు చేసేసి ఒక హోమగుండం దగ్గర కూర్చునే దంపతులకు ఈ కవర్ ఇచ్చేస్తాం. ఆడ కూర్చోవాలి, రెడీ చేసి కూర్చునే చేపలతో సహా మొత్తం ఇచ్చేస్తే వాళ్ళకి నచ్చిన హోమగుండం మీద కూర్చోవాలి. వ్యవహారం సెట్ అంతా సెట్ చేసి పెట్టుకోవాలి. మైక్ ఉంటుంది, మైక్లో వ్యవహారం చేద్దాం.
స్టూల్స్ చిన్న చిన్న స్టూల్స్ తీసుకోవాలి.
అయితే మేము అన్నీ హోమగుండ మళ్ళీ ఇక్కడ కూర్చుంటా అక్కడ కూర్చుంటా అనే ప్రాబ్లం లేకుండా ఎవరైతే అమౌంట్ పేమెంట్ చేసినా వాళ్ళకు రిసీట్ ఇస్తాం, వాళ్ళ నంబర్ ఇస్తాం, వాళ్ళు అక్కడ
చేపల మీద జనం ఎడ కూర్చుంటారు? చిన్న స్టూల్స్ కావాలి.
అది మీరు చూడండి, అది దాని వ్యవహారం నేనేం చెప్పాను, నేనేమంటాను వైదికంగా నేను చెప్తాను, మీరు ఎక్కడ కూర్చోవాలని డిసైడెడ్ your అందరు కూడా.
కూర్చోవాల్సింది. అదే అట్లయితే ప్రాబ్లం ఉండదు.
ఎందుకంటే నాకు మీ అందరికీ ఒక ఏ హోమగుండం దగ్గర కూర్చున్నా అదే కార్యక్రమం నేను చేయించాలి కాబట్టి మీరు డిసైడ్ చేసుకోండి.
అదే కామన్గా మీరే కామన్గా కూర్చొని చెప్తారు.
అది అది వ్యవహారం మీరు చూ అది I'm not involve.
అదే అదే
అందరు కూర్చున్నారంటే కార్యక్రమం నడిపించే బాధ్యత నాది.
పైన భక్తులు కూర్చునికి ఏమైనా ప్లేస్ ఉంటుందా? కూర్చోవచ్చా?
హోమగుండం అయిపోతే మంటపం మొత్తం ప్లేసే ఉంటుంది. ఎంత ప్లేస్ ఉంటుంది లోపల కాదు, బయట ఉంది.
లోపల కదా హోమం, పైన హోమగుండం లోపల అయింది కదా, బయట
బయట బయట బయట
బయట ఆగ్నేయ మొగలు
ఈ మూలకు ఆగ్నేయ మూల అంటే అక్కడ వినాయకుడు వస్తుంది మరి
అంతా అటు చేయొచ్చు, ఏం కాదు. ఎడ వినాయకుడు వస్తుంది చూద్దాం రండి.
ఇక్కడ పెట్టలేదు కదా,
స్వామి చెప్పండి, ఇక్కడ పెడదామా వినాయకుడు అక్కడ పెట్టాలా?
అక్కడ వాస్తు ప్రకారం
కానీ మనం రాతి గుడి చేస్తున్నాం కదా, లోపల ఎట్లా పెడతాం?
మీరంతా
రాతి గుడి
ఏ రాదు.
సపరేట్గా మీరు చేసుకుంటా అంటే దానికి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు సపరేట్గా ఉండాలని స్వామి మనకు పాయింట్ అవుట్.
లేదా నాకు ఇబ్బంది ఏం లేదు, నాకే ఏడ వినాయకుడు పెట్టినా నేను పూజ చేస్తాను.
అదే అదే
వాస్తు ప్రకారంగా ఉండాలి. నైరుతిలో వినాయకుడు, అక్కడి నుంచే ప్రారంభం ఏ వ్యవహారమైనా. కాబట్టి అక్కడ పెట్టుకోవాలని నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పినా, ఇప్పుడు అదే చెప్తా, ఎవరు చెప్పినా అదే చెప్తారు. అక్కడ పెట్టినాక ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి దోషం అయితే ఏం లేదు. ఇప్పుడు మా గుళ్ళో కూడా శివాలయంలో నైరుతిలో ఉన్నాడు స్వామి, పంచ శివ పంచాయతనం కాబట్టి. ఇది శివ పంచాయతనం కాబట్టి ఎక్స్క్యూజ్ ఉంటుంది, దానికి ఎటువంటి సంశయం అవసరం లేదు. ఇలా పెట్టుకోవడంలో తప్పైతే ఏం లేదు.
ఓకే,
అక్కడ పెట్టుకుంటే ఇంకా మంచిది నా సలహా.
సరే, ఈడ వీడ పెట్టడం తప్పైతే లేదు కదా స్వామి. ఇప్పుడు
పెట్టడం తప్పు కాదు, ఈడ పెట్టదు ఆడ ఈడన పెట్టుకోవచ్చు వినాయకుని, కానీ అక్కడ పెట్టడం విశేషం. ఈ రెండు
ఆహా, మీరు ఇదేదో హోమం చేస్తున్నారు ఇక్కడ.
అది వినాయకుడు లేకపోతే అక్కడ పోతాం మేము, మాదేముంది టెంపరీ అది మంటపం.
సరే, అది
ఉన్న విషయం చెప్తున్నాం, తాత్కాలికం మేము మంటపం ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాం.
హోమం కూడా ముందర పెడుతున్నావా? అక్కడ ముందర పెడుతున్నావా?
ఈ మిడిల్ పెట్టుకుంటా,
ఇక్కడ పెట్టుకుంటేనే బెస్ట్, ఎందుకంటే ధ్వజస్తంభం రావడానికి ఇబ్బంది ఉండదు.
దీని సమానంగా హోమం మంటపం తడకలాయన
ధ్వజస్తంభం మూడో రోజు, హోమం ఫస్ట్ రోజు.
అంటే తీయరు కదా ఉంటుంది, తీయరు తీయరు, మూడో రోజు
పిలిపేయండి.
త్రీ డేస్ ఉంటుంది.
ఉంటుంది, తీయరు.
నేను ఒక అరగంటలో ఫోన్ చేస్తాను.
పూర్ణాహుతి మూడో రోజు కదా,
మూడు రోజులు ఉంటుంది సార్.
లేదు, ఫస్ట్ థర్డ్
థర్డ్ రోజు కూడా ఉంటాయి కదా.
ఆ రోజు
లాస్ట్ రోజు పూర్ణాహుతి వరకు ఉంటుంది హోమగుండం. కానీ చెప్పింది వినండి, తడకలతోని పదహారు గుంజలతోని వాడికి మంటపం ఏమని చెప్పండి, వేస్తాడు. ఎవరు తడకలు వేసేటాయన ఖచ్చితంగా చెప్పాలి.
ఇది మండపం కట్టేయాల.
మంటపం కట్టియాలి పదహారు గుంజలతో.
మన ఏరియా అంతా వేస్తలేదు, ఏరియా అంతా ఓపెన్ ఉంది అంటే ధ్వజస్తంభం కోసం ఓపెన్ ఉంటుంది.
సార్, ఓ సారు ఇక్కడ రండి. ఈడ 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 మండపం కట్టాలంట పదహారు గుంజలతోటి.
పదహారు గుంజలు, ఇది పద పదహారు గుంజలతోని ఆ తడకలు వేసడానికి పిలిపించి పదహారు గుంజలతోని వాడికి తెలుసు
మరి మనది అట్లా పైనుండి రావాలా, ఈడ అడ్డమవుతుంది చూడు.
అవును, ఓకే ఓకే.
హోమగుండం కోసం అంటే వాడు తయారు చేసిస్తాడు మనకు. చేసి ఇంత స్పేస్ ఉందో చూసుకొని స్క్వేర్గా చేసిస్తాడు మంచిగా. చెప్పేసి లేదంటే ఆయన వచ్చిందని నాకు చెప్తే నేను వచ్చే ప్రయత్నం చేసి ఉన్నది రెండు చేసే ప్రయత్నం. వాడు కింద తవ్వనికి లేదు, ఇక్కడ డబ్బలు పెట్టుకొని కట్టాల, పక్కలకు మంచి కట్టాల బందోబస్తుగా.
ఆ డబ్బాలు కట్టే పెట్టుకోండి.
దానికి జెండాలు అవన్నీ ఉంటాయి, ఆ లిస్ట్లో ఉన్నాయి అన్నీ.
ఎంత వెడల్పు చేయాలా? పొడుగు వెడల్పు, పొడుగు వెడల్పు ఎంత
అదే ఇప్పుడు చూసిన స్పేస్ చూసుకొని చేయాల్సి వస్తుంది. త్రీ అండ్ మూడు ఫీట్లన్నా లోపల లోపల హోమగుండం ఉండాలి. అది చూసుకొని దాని పక్కకు వచ్చే స్తంభం మీదకి వెళ్ళి చుట్టుకొలత వచ్చేస్తుంది మినిమం.
అంటే త్రీ బై త్రీ హోమగుండము. తర్వాత ఈ తడకలు వచ్చేసి ఫైవ్ బై ఫైవ్ ఉండొచ్చా, సిక్స్ బై సిక్స్ ఉండాలా?
ఎంతైనా అది ఇక కూర్చోడానికి
ఏదైనా పదహారు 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 గుంజలు రావాలి.
పదహారు గుంజలకి. అవును, పదహారు గుంజలకు ఎంత? సిక్స్ బై సిక్సా?
అంతా మీరు
కొంచెం పెద్దగా వస్తేనే వాళ్ళ కూర్చోవడం ఫ్రీగా ఉంటుంది, అన్ని సామాన్లు పెట్టుకోవడానికి బాగుంటుంది.
అంటే మూడు ఫీట్లు పోతాయి కదా.
సిక్స్ బై సిక్స్ చిన్న అవుతుంది, టెన్ బై టెన్ వేసేస్తాయి.
ఇక్కడ నుంచి అన్న నీ నీ కాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ నుంచి నీ కాళ్ళ నుంచి ఆ సార్ ఉండే దగ్గర నుంచి వేసుకోవాలి.
అంతే ఈ రూమ్ అంతా
అటు పోవాలన్నా ఇటు పోవాలన్నా ఇది వేసుకుంటే అది బ్యాకప్.
Ten by ten ten by ten వేసేసేయండి. మధ్యలో త్రీ బై త్రీ హోమగుండం వస్తుంది, మధ్యలో గ్యాప్ అంతా మంటపాలు వస్తాయి. ఉట్టి కూర్చుని కాదండి, పంతులు కూర్చోరు. నాలుగు దిక్కులు మంటపాలు, మధ్యలో మంటపము, మధ్యలో హోమగుండం వస్తుంది.
అరే బాబు, ఇక్కడ ఏ పని చేస్తుర్రా? ఇక్కడ ఏదో అక్కడ లోపలికి వాళ్ళు ఏ పని చేస్తుర్రా?
మొత్తం నా ఐదు ఉంటాయా
అందులో ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం మనం. ఇది అయిపోయిందా? ఇది అయిపోయిన తర్వాత ఈ నలభై ఒక్క రోజులు ఉంటుంది. తర్వాత మనం షెడ్ పైన తీసేసిన కింద ఉండొచ్చు, తప్పేం లేదు. దానికి ఒక మూత వేసేస్తే అయిపోతుంది. ఇది ఎవరు చేపిస్తారో ఒకరు ఇన్ఛార్జ్ తీసుకొని నిలబడి చేయించే ప్రయత్నం చేయండి.
సరే పంతులు,
సార్? ఇది ఎవరు లేదు, సురేందర్ సార్కు ఇది చూసుకోవాల్సిందే.
అదే అదే ఎవరు చూసుకుంటారో మీరు ఆలోచన చేయండి.
మీరు మా పరిచయం ఉన్న వాళ్ళు అన్నారు కదా, ఎవరు ఇన్వాల్వ్ కారు ఇందులో సార్.
ఒకటి అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు కూర్చుని ఇక్కడ ఈడ ఈడ వైట్
సురేందర్ కన్నా ఇచ్చాడు కదా, వదిలేసి
ఈడ ఈడ ఏదైనా ఆచ్ఛాదనం అయిపోయింది కొంచెం హైట్లో వైట్ క్లాత్ ఏదైనా, ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంటే కూర్చోడానికన్నా కనీసం ఫస్ట్ రోజు లాస్ట్ రోజు ఉండాలి.
అదే అదే అది అది చేపిద్దాం. అంటే నేనేమో అది లేపేటప్పుడు క్రేన్కు అడ్డం వస్తుందా ఏమనంటే అనుకుంది ప్రాబ్లం లేదంట.
ఏం కాదు, ఫస్ట్ రోజు రాత్రి తీసేద్దాం, tension పడకండి.
Okay done, right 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 right
ఈ ఇది ఒక్కటి ఉంటుంది.
సెకండ్ రోజు రాత్రి సెకండ్ రోజు రాత్రి తీసేయాలి, తీసేద్దాం.
రెండో తారీఖు రాత్రి ఆ టెంట్ తీసేద్దాం, ఏం కాదు, ఏం tension ఏమొద్దు.
right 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 right
అయిపోయిందా? రెండోది ఈ హోమగుండము ఆడ వినాయకుడు వస్తుందని చెప్పేసిండ్రు.
అవును,
దీనికి పుణ్యాహవచనం అని మొట్టమొదటి కార్యక్రమం ఉంటుంది. గణపతి పూజ పుణ్యాహవచనం లోపల ప్రారంభమవుతుంది. దానికి సంబంధించి తూర్పు ముఖం చేసి కూర్చుంటారు, నైరుతిలో ప్రారంభమవుతుంది.
ఓకే ఓకే,
అక్కడ అందరిని కూర్చోబెట్టి ఆ రోజే సంకల్పం ఏదో తారీఖు ఒకటో తారీఖు నేను చెప్పింది ఆ సమయం చెప్పినాను.
ఒకటో తారీఖు. Okay right
ఆ సమయంలో అందరూ ఉండాలి. ఆ టైంలో పంచా కండువ అందరికీ ఉండాలి. దంపతులు ఉంటే సంతోషం, దంపతులే ఉండాలని కోరుకుంటున్నా.
right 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 right
అందరికీ కంకణము రక్ష ఆ మూడు రోజులు ఎక్కడ పోకుండా ఇదే కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలి అందరూ.
right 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 right
అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మూడు రోజులు ప్రతిష్ట అయిన తర్వాత నేను ఎక్కడన్నా పోతా కదా, ప్రతిష్ట అయినాక మళ్ళీ సంవత్సరం వరకు కూడా దీన్ని కాపాడుతూ ఇదే ఎగ్జైట్తో ఉండాలని నా కోరిక.
ఓకే పంతులు గారు, రైట్ రైట్.
ఇంతకుముందే చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా. అదే అయిపోయిందా?
ఇది అందరూ అందరు కమిటీ మెంబర్లు కూడా
సంకల్పం వినండి వినండి, ఎన్ని రోజులు ఎన్ని రోజులు పడిన శ్రమ సంకల్పం చాలా ప్రధానం.
వెళ్ళిపోయారబ్బా, మళ్ళీ తర్వాత ప్రాబ్లం కాకూడదు. రైట్,
సంకల్పం టైంలో అందరూ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. వాళ్ళ కుటుంబం అంతా ఉంటే ఇంకా సంతోషం.
మంచిది, కరెక్ట్.
ఎగ్జైట్ కాకూడదు. కార్యక్రమంలో తలా చేసేవారు ఎక్కువ చేస్తారు, తక్కువ చేస్తారు, దానికి ఎక్కువ ఆలోచన చేయకుండా మనం కూడా ఉన్నామనే సంతోషంతో చేసుకోవాలి.
అవునవును.
అదే సంకల్పము, పుణ్యాహవచనము, అగ్నిమథనము మధ్యాహ్నం అక్కడ వరకు జరిగి తర్వాత హోమగుండంలోనికి వస్తారు.
బోల్ రే బోల్.
మాకు అప్పచెప్తారు. వర్ణి అంటారు, ఋత్విక్ వర్ణనము అంటారు. అయ్యా ఆచార్యుడా ఈ పని నువ్వు చేయి, బ్రహ్మ మాకు డైరెక్షన్ చేయి, తర్వాత వేద పఠనం చేసేవాడు మీరు వేద పఠనం చేయండి అని మీ చేతితో అందరికీ ముట్టించి ఆ బ్రాహ్మడికి అప్పచెప్పడం జరుగుతుంది.
వన్ నైన్ ఫైవ్
వాళ్ళకు పని అప్పచెప్పిన తర్వాత వాళ్ళు పూర్తి అయ్యేటప్పుడు ప్రతిష్ట చేసి ఆ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క విభూతి పెట్టినప్పుడు పూర్తవుతుంది.
అని చెప్పేది వినండి, ఈ మధ్యలో ఎందుకు మాట్లాడతారు
విభూతి పెట్టినప్పుడు పూర్తవుతుంది. అది పూర్ణాహుతి అయితేనే విభూతి పెడతారు. పూర్ణాహుతి అయితే కుంభాభిషేకం అయితే కార్యక్రమం సమాప్తం.
तीन फ्लोर आता, तीन फ्लोर आता रे, पीछे पार्किंग करो, तीन फ्लोर आता.
తర్వాత మిగతా కార్యక్రమం నడుస్తుంటుంది. అదే అంతవరకు బ్రాహ్మడు తన ఇన్ఛార్జ్ తన భుజస్కంధాల మీద చేసుకుని కార్యక్రమాన్ని నడిపిస్తాడు.
हाँ
వచ్చిన బ్రాహ్మణులు ప్లస్ ఎవరైనా కావచ్చు బ్రాహ్మణులు. కాబట్టి ఆ కార్యక్రమం అయిపోయిందంటే మీకు కూడా తలా ఒక కార్యక్రమం చెప్తూనే ఉంటారు. ఆ కార్యక్రమం స్లోగా మనం ముందుకెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. విగ్రహాలు వస్తే అన్నీ ఇక్కడ పెట్టించే ప్రయత్నం చేస్తే ఇంకా బాగుంటుంది, అక్కడిక్కడ తిరగకుండా లోపల
అంటే లోపల పెడదాం.
మీరు? జ వాటి ధాన్యాది
చేయొచ్చు.
ధాన్యాదివాసం,
జలాదివాసం కింద చేపిద్దాం
అన్నీ
జలాదివాసం అని
అన్నారు కదా,
జలాధివాసం ఇక్కడ చేద్దాం. నీళ్ళు పోతాయి అన్నారు కదా మొన్న అడుగుతున్నాను.
ఇక్కడ పోతే కొంచెం
జలాధివాసము ప్లస్ స్నపనం అని ఉంటుంది, ఇక్కడ చేయొచ్చు. లేదు అంటే కింద ఒక మంచి ప్లేస్ చూసి ఆండే అరేంజ్ చేయండి. ప్రతిష్ట టైం టైంలో విగ్రహాలు తెచ్చుకోవాలి. ఇక్కడ రెండే విషయాలండి, ప్రతిష్ట టైంలో ఉన్నా తెచ్చుకోవాలి, లేకపోతే ముందన్నా తెచ్చిపెట్టండి.
కిందనే చేద్దాం కింద లేలే, కింద చేస్తే ఇక్కడ పైన కూర్చోడానికి ఉంటుంది.
ఒక కార్యక్రమం జరుగుతుంటే అక్కడిక్కడ గుంజడం చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడు విగ్రహాలు ఇక్కడ పెట్టి అన్ని ఇక్కడ చేసినాం అనుకో, ఇక్కడ పైన ఎవరు ఏది ఉండడానికి కాదు.
ఇక్కడ మండపం వస్తుంది, అక్కడ విగ్రహాలు వస్తాయి,
ఇక్కడ మండపం వస్తుంది, అక్కడ వినాయకుడు వస్తాడు,
అక్కడ వినాయకుడు వస్తాడు.
ఆడ వినాయకుడు వస్తుంది. కనీసం పైన ప్లేస్ కనిపించదు.
ప్లేస్ కనిపించదు.
ఇప్పుడు మీరు కార్యక్రమం చేసేటప్పుడు కూడా జనాలు అందరికీ చూడాలని ఉంటుంది. ఈ ధాన్య సమాధి ఏదో జలాదివాసం, పూజలు అవి పుష్పవాసం ఉన్నాయి కదా.
అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. అన్నీ కింద చేసి పైకి తెచ్చి విగ్రహం పెడతారంటే కూడా అభ్యంతరం లేదు.
కిందనే బెస్ట్ చేస్తున్నా.
అయితే రెండో తారీఖు రోజున సాయంత్రం పైన పెడదాం మనం.
రైట్
వినండి, మొత్తం వినండి. మొదటి కార్యక్రమం మొత్తం కింద చేద్దాం, స్నపనంతో సహా స్నానం పోయడం అన్నీ కూడా కింద మంచి విశాలంగా ఉంటుంది, అందరిని కూర్చోబెట్టి బ్రహ్మాండంగా చేద్దాం. రెండో తారీఖు స్నపనం అయిపోయిన తర్వాత శయ్యాధివాసం అని ఉంటుంది. ధనాధివాసం, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, క్షీరాది దధి అధివాసం, ఘృతాధివాసం అని ఉంటుంది. ఆ కార్యక్రమం మొత్తం పైన చేసుకుందాం మనం. దానికి సంబంధించిన పరుపులు వచ్చింది ఆయన ఇంతకుముందు అడిగిండు, పరుపులు ఏం చేయాలో తెలియను అది అంటే చేపలు తీసుకురని నేను చెప్పిన ఆయన. అవి తర్వాత వేస్ట్ అయితే అది అంటే చెప్పిన లిస్ట్లో, దాని లిస్టుకు సంబంధించింది అది అది అన్ని పరిచేసి దానిపైన విగ్రహాలన్నింటిని పెట్టి దానికి సంబంధించినటువంటి అధివాసాలు అన్నీ కూడా దాని మీద అందరితోనే చేయిస్తారు. ఆ రెండో తారీఖు సాయంత్రం అన్ని విగ్రహాలు పైకి రావాలి.
ఎస్, ఆ పని చేద్దాం.
వచ్చినాయంటే తెల్లారిపోతున్నా డైరెక్ట్ ప్రతిష్టకి వెళ్ళిపోతాం మనం. ఇక్కడ నుంచి విగ్రహాలు మంటపంలోనికి వెళ్ళిపోతాం. ఇప్పుడు తెచ్చిన విగ్రహాలు ఇక్కడ ఈ మూల ఉంది కదా, ఇక్కడ కార్నర్ కింద కింద ఆ కార్నర్లో మంచి పరిచి కింద వడ్లేసి విగ్రహాలు పెట్టి దానిపైన మళ్ళీ వడ్లేసి కప్పి పెట్టారు.
ఇప్పుడు ఈ
రేపు ఎల్లుండి వస్తాయన్నారు కదా మీరు.
ఈ ధ్వజస్థానికి లెఫ్ట్ సైడ్
ఈడ రూమ్లో రూమ్లో వడ్లు ఉన్నాయి.
రూమ్లో గేమ్లో పెట్టకండి, మళ్ళీ తీయడం పేయడం చాలా ఇబ్బంది. బయట పెట్టండి, విశాలంగా పెట్టి దానికి అడ్డంగా ఏమైనా పెట్టండి తాత్కాలికంగా.
ఈయన ఈ రూమ్ కింద పెట్టచ్చు.
గారు దిగుతారు కదా, పాయింట్ చూపించండి ఆ మూలకి ఏదో మాకు ఇక్కడ ఇక్కడ
ఈ- ఇక్కడ పెడదాం. అంతే.
నా మైండ్లో మూల ఉంది, అదే
అదే పాయింట్ చూపించండి, చూపించండి.
సార్ కూడా అక్కడ చెప్పిండు, అక్కడ వేద్దామని.
అంటే లైవ్ లో చూపిస్తే మాకు వేరే ఉంటుంది అట్లా.
అన్న, ఆ మూల మనం ఆ విఐపి కూర్చుండా అని పెట్టిన మూల ఉంది కదా, ఆ మూలలో స్వామి విశాలంగా ఉంది పెట్ట. నాకు ఒకటి వాటర్ మాదిరి ఏమైనా కట్టాలా?
పెట్టేసి రేకులు కడితే అయిపోతుంది.
అదే నేను అక్కడికి వస్తున్నా. అదే మనకు రెండో తారీఖు ఆ, జలాధివాసం ఉంటుంది. జలాధివాసం ఆ, మొదటి మొదటి రోజు రాసినాము జలాధివాసం. ఆ, ఎప్పుడైనా కావచ్చు, ఒక సంపు మాదిరిగా కావాలి. విగ్రహం ఎంత సైజు ఉందో చూసుకుని అంత. మరి మీరు కవర్తో చేస్తారా, ఇటుకలతో చేస్తారా, సంపు కడతారా, అది మీరు ఆలోచన చేసుకుని నిర్ణయం. ఆ రోజు కూడా డిస్కస్ జరిగింది ఈ విషయం. మీరు అదొకటి కేర్ఫుల్గా
చాలా ఈ బెలూన్ కూడా వస్తాయి, బెలూన్ పెట్టచ్చు సార్.
ఏ నీళ్లు పోకుండా ఉంటే చాలండి నాకు.
బెలూన్ వస్తాయి.
అది వెయిట్ ఆపాలి కదా బెలూన్.
వెయిట్ ఆపదు, జస్ట్ కింద అడిగే ఉంటది. కింద బెలూన్ తోటి ఫామ్ అవుతుంది, సంపులాగా ఫామ్ అవుతుంది ఏరు కొడితే.
రాయికి అది వెయిట్ ఆపాలి కింద.
లేలే, ఇగో ఇదా వీళ్ళు చేసిండ్రు, టార్పాలిన్ తెచ్చి చేసిండ్రు.
అట్లా ఇట్లా జరిపినప్పుడు హోల్స్ పడతాయి, బెలూన్ బెలూన్ హోల్స్ పడతాయి. ప్లాస్టిక్ కదా అది.
ఇగో
మందం ఎంత ఉంటుంది బెలూన్?
ఇంత ఇంత మందం ఉంటది.
అట్లా
అది సైడ్ ఉంటుంది,
కింద కింద మన
ఇగో ఇది బెలూన్ అండి, ఇది మందం ఎంత ఉంటుంది బట్ట అది?
అది కింద షీట్ లాగా ఉంటది.
గాలి మందం కాదు
ఇప్పుడు వినాయకుడిని ఎప్పటికప్పుడు నిమజ్జనం చేసుకోనికి కొన్ని కాలనీలు ఏం చేస్తారంటే అక్కడే నిమజ్జనం చేస్తారు. అదేం చేస్తారంటే ఆ, వినాయకుడు వినాయకుడు కాదు, పెద్ద పెద్ద వినాయకుడు
తక్కువ బరువు ఉంటుంది.
వీళ్ళు టార్పాలిన్ తెచ్చిండ్రే, వీళ్ళు పెద్ద టార్పాలిన్ తెచ్చిండ్రు, నీళ్ళు దిగంది అట్లా చుట్టుముట్టు సంచులు పెట్టి టార్పాలిన్ వేసి నీళ్ళు చేసి పెట్టింది. అట్లా చేస్తాం మరి.
జలాదివాసం అయితే కంపల్సరీగా.
మొన్న వీళ్ళు మీరు ఇక్కడ చేపించారు కదండి గిరిధాములో.
హైట్ ఎంత ఉండాలి స్వామి? హైట్ ఎంత ఉండాలి స్వామి? మునిగేంత వరకే ఉండాలి.
మునగాల నిలబడి కాదు, పడుకోబెడతాం.
పడుకోబెడితే
గాడి నైలా.
నాలుగు విగ్రహాలు
మూడు ఫీట్లు అనుకోండి సార్.
మూడు ఫీట్ల
మూడు ఫీట్ల కంటే ఎక్కువ ఉండదు, మూడు ఫీట్లు.
నాలుగు నాలుగు విగ్రహాలు పెట్టాలి, ఒకటి కాదు.
అది తెచ్చి దానిపైన మళ్ళీ తార్పాలు తార్పాలు వేస్తే అప్పుడు
అన్ని ఒకేసారి పెట్టాలా?
అంతే.
దాంట్లో పెట్టాలి.
బెలూన్ తెచ్చి మీరు అన్నట్టు కార్బన్ వేస్తే అయిపోయి కదా సార్.
జలాదివాసం ఒకటి దాంట్లో పెడితే పెరుగుతాయి కదా.
నాలుగు విగ్రహాలు ఒకే దాంట్లో పెట్టాలి ఇప్పుడు మనం, లేకపోతే నాలుగు చేయాలి అలాంటి.
నాలుగు చేసి ఒకటే బెస్ట్.
మునగాల పూర్తిగా.
అదే పడుకుంటే మునగాలి.
అంటే ఇప్పుడు ధాన్యం అయిపోయినాకనే అది కదా సార్. అయ్యగారు, ధాన్యం అయిపోయినాక ధాన్యం
పెద్దది ఎంత సైజు పెద్దది వస్తే అంత సైజు పెద్దది తీసుకుంటే సరిపోతుంది.
తెచ్చుకో.